సింగరేణి సంస్థ మందమరి ఏరియాలో పనిచేసినటువంటి ఈ కోల్ ట్రాన్స్పోర్ట్ కార్మికులు, లారీ డ్రైవర్లు, క్లీనర్లు ఎవరైతే ఉన్నారో గత అనేక రోజుల నుంచి వీళ్ళ వేతనాలు పెంచాలని ఇటు సింగరేణి మేనేజ్మెంట్కి, కోల్ ట్రాన్స్పోర్ట్ యాజమాన్యకి అనేక దఫాలు కూడా రిప్రజెంటేషన్ చేశాం, చర్చలు జరిపాం. ఆ చర్చలు మరి ఫెయిల్ అయిపోవడం వల్ల నేటి నుంచి మరి నిరవధిక సమ్మెలోకి వెళ్తున్నాం. ఈ సమ్మెలో మరి ఎందుకంటే భాగస్వామ్యమైనటువంటి కోల్ ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లందరికీ కూడా, క్లీనర్లందరికీ కూడా ఈ సమ్మెని విజయవంతం చేయాలని కోరుతున్నాం. ఇప్పటికైనా కూడా ఇటు సింగరేణి యాజమాన్యం కానివ్వండి, ఇటు కోల్ ట్రాన్స్పోర్ట్ యాజమాన్యం అంటే ఒంటెత్తి పోకలకు పోకుండా వెంటనే దిగివచ్చి ఈ యొక్క కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. కార్మికుల సమస్యలు పరిష్కరించని యెడల ఈ యొక్క ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే కార్మికులు ఎవరైతే డ్రైవర్లు ఉన్నారో ఈ డ్రైవర్లందరికీ కూడా 32,000 రూపాయల కనీస వేతనం ఇవ్వాలి. అలాగే క్లీనర్లకు 18,000 రూపాయల జీతం చెల్లించాలి. అలాగే వీళ్ళకు చట్టబద్ధంగా రావాల్సినటువంటి ఈఎస్ఐ, పిఎఫ్, బోనస్, ఈ క్యాంటీన్ సౌకర్యం, ఇవి ఏవైతే ఉన్నాయో ఈ సౌకర్యాలన్నీ కూడా కల్పించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరి వీళ్ళంతా కూడా ఎందుకంటే అంటే యాక్సిడెంట్ జరిగినప్పుడు అంటే వీళ్ళకి ఇన్సూరెన్స్ రావాల్సినవి, ఆ ఇన్సూరెన్స్ కూడా 20 లక్షల రూపాయలు కల్పించాలని ప్రధానంగా కోరుతున్నాం. అలాగే అక్రమ వేధింపులు, డ్రైవర్లని, క్లీనర్లని అంటే అక్రమంగా అంటే ఉద్యోగులకు తీసేసుడు, వాళ్ళ వేధింపులు, ఈ ప్రక్రియను వెంటనే ఆపేయాలని కోరుతున్నాం. నేటి నుంచి మరి ఈ సమ్మె కొనసాగుతుంది. ఈ యొక్క సమ్మెని ఇప్పటికైనా కూడా యాజమాన్యం మానవత దృక్పథంతో ఆలోచించి సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరుతున్నాం. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని కూడా ఈ మేనేజ్మెంట్ని హెచ్చరిస్తున్నాం.